దస్తావేజు లేఖర్లు దస్తావేజుల రిజిస్ట్రేషన్ల సందర్భంలో నిబద్ధతతో వ్యవహరించి రిజిస్ట్రేషన్లు చేయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు పెనుమాక వెంకట సుబ్బారావు అన్నారు. ఆదివారం నెల్లూరు నగరంలోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు, జిల్లా అధ్యక్షులు పట్నం దుర్గేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా నేతలు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర. నా పేరు పెనుమాక వెంకట సుబ్బారావు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖల సంక్షేమ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున ఇక్కడ మేము ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది నెల్లూరు టౌన్ లో. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టూ పాయింట్ ఓ మీద కొన్ని సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి, సదరు విషయం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కూడా మా విధి విధానాల్లో భాగం కాబట్టి ఇవాళ మీటింగ్ పెట్టుకుని, మీటింగ్ లో ఎవరెవరి సమస్యలు ఏమి ఉన్నాయి అనే సమస్యల మీద కూలంకషంగా చర్చించడం జరిగింది. ఆ చర్చల సారాంశాన్ని రేపు మేము తీసుకుని వెళ్తాం, ఐజీ గారికి ఇస్తాం. మా పరిష్కారం కోసం మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం. దస్తావేజ్ లేఖర్ల ఐక్యత కోసం మేము అంతా పాటుపడుతుంటాం. మరి దస్తావేజ్ లేఖర్లు అందరూ మంచి వాళ్ళే ఉన్నారు. ఎక్కడో వన్ టూ పర్సెంట్ సమస్యలు మాత్రమే ఉన్నాయి. కొంతమంది దస్తావేజ్ లేఖర్లు కాని వాళ్ళు దస్తావేజులు రాసి కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించడం వల్ల అది దస్తావేజ్ లేఖర్లు అందరికీ చుట్టుముడుతోంది. కానీ దస్తావేజ్ లేఖలలో నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ చిత్తశుద్ధితో పనిచేసే వాళ్ళే. మరి చాలా మంది సీనియర్స్ ఉన్నారు, అందరికీ దస్తావేజులు రాయటం తెలుసు. కానీ ఎవరూ కూడా ఫేక్ డాక్యుమెంట్ రాయటం లేదు. ఫేక్ డాక్యుమెంట్ రాసే వాళ్ళని ప్రభుత్వం చూసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ మరి దస్తావేజ్ లేఖర్లు అందరూ కూడా దుర్మార్గులు, దుష్టులు అనడం కరెక్ట్ కాదు. మరి అఫీషియల్స్ లో కూడా చాలా మంది కొన్ని కొన్ని సమస్యలు సృష్టించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా గుర్తిరిగి మరి ఈ సమస్యను పరిష్కారం చూడాలి. మరి దస్తావేజ్ లేఖర్ల ఐక్యత కోసం మేము పాటుపడుతున్నాం. దస్తావేజ్ లేఖల వ్యవస్థ అనేది పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్టార్ట్ అయింది. మరి అప్పటి నుంచి కూడా దస్తావేజులు రాస్తూనే ఉన్నాం. మరి చాలా మంది చెప్తుంటారు, చాలా రాజకీయ పార్టీలు చెప్తున్నాయి, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, గ్రూపులు చూడమని. మరి ఇవి మేము పంతొమ్మిది వందల ఎనిమిది నుంచే స్టార్ట్ చేస్తున్నాడు. ఒక విలేకరు అనేవాడు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా దస్తావేజ్ లేఖరులుగా ఉపయోగిస్తూ దస్తావేజ్ లేఖర్లు వృత్తిని కొనసాగిస్తున్నాం. ఒక దస్తావేజ్ లేఖరి మాత్రమే ఈ కార్యక్రమాలన్నీ చేయగలడు. ఒక దస్తావేజ్ లేఖరు కులం చూడు, దస్తావేజ్ రాసేటప్పుడు మతం చూడు, పార్టీ చూడు, ఏమీ చూడు. మాకు కావాల్సిన దస్తావేజు, మంచి దస్తావేజ్ రాస్తున్నామా లేదా, మా దస్తావేజ్ క్రెడిబిలిటీ ఎంత ఉంది, దాని ఒక నిబద్ధత మీదే మా భవిష్యత్తు ఆధారపడి ఉంది. మేము ఎన్ని దస్తావేజులు రాసినా సరే ప్రతి దస్తావేజు కూడా ఒక ఆణిముత్యంలా ఉంటది. మరి ఆ దస్తావేజును పట్టుకెడితే ఎంత దూరం పట్టుకెళ్ళినా ఆ దస్తావేజు ఓకే అనేలానే ఉంటాయి. మరి సీనియర్స్ అందరి దగ్గర నుంచి మేము నేర్చుకున్నది అదే. మరి ప్రజెంట్ లో వచ్చిన కొన్ని కొన్ని సంస్కరణల వల్ల కొన్ని కొన్ని తప్పులు జరుగుతున్నాయి. ప్రతి సంస్థ కొన్ని కొన్ని సంస్కరణలు తీసుకొస్తాయి. అది ప్రభుత్వం కొన్ని సంస్కరణలు తీసుకొచ్చే భాగంలో వాళ్ళు కొన్ని సంస్కరణలు ప్రవేశపెడతారు. It is common. దాని నుంచి మనం ఎవరు కాదనడం లేదు. ప్రభుత్వాన్ని విమర్శించడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళ పరిపాలనా సౌలభ్యం కోసం కొన్ని సంస్కరణలు ప్రవేశపెడతారు. ఆ సంస్కరణల అనుకూలంగా పరిపాలనా విభాగంలో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆ మార్పులు చేర్పులను కూడా మేము వ్యతిరేకించడం లేదు, హర్షిస్తున్నాం. ఆ మార్పులు చేసేటప్పుడు కార్యక్రమంలో ఒక కొన్ని కొన్ని తప్పులు పొరపాట్లు జరుగుతున్నాయి. వాటిని సరిదిద్దడం కోసమే ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అయింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అటువంటి తప్పుల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కరించుకుని ప్రజలకు మేలైన సేవలు అందించడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమని తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం. నమస్తే.